ఒక అబ్బాయి అమ్మాయి మధ్య జరిగే కార్యం కాదు. ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్య ఏర్పడే బంధము కాదు. రెండు కుటుంబాల మధ్య ఏర్పడుతున్నటువంటి సంబంధం, ఇరు కుటుంబాల మధ్య బంధువుల మధ్య ఏర్పడే బంధం. వివాహము అని అంటే నాలుగు గోడల మధ్య చేసుకునేది కాదు, నలుగురి మధ్య చేసుకునేది, నా అన్న వాళ్ళ మధ్య చేసుకునేది. అంతేగాని వివాహంలో అమ్మకు చోటు లేక, నాన్నకు చోటు లేక, నా అన్న వాళ్లకు చోటు లేక, నా ఇష్టం వచ్చినట్టు చోటకెళ్ళి నా ఇష్టం వచ్చినట్టుగా పెళ్లి చేసుకుంటానంటే ఆఖరికి నీ ఇష్టమే నీ జీవితం నిండా కష్టాలు తీసుకొచ్చి పెడుతుంది. నువ్వు చేసుకున్న పెళ్లి కాస్త నరకంగా మారుతుంది. నీ వెంట ఎవ్వడూ లేడని చెప్పి గ్రహించిన వాడో నీకు నరకం చూపించి మరీ వెళ్తాడు. ఆ రోజు రాకుండా ఉండాలంటే వివాహ విషయంలో ఎప్పుడూ కూడా సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. అమ్మ కంటే నాన్న కంటే నిన్ను అమితంగా ప్రేమించే వాళ్ళు ఈ లోకంలో ఎవరు లేరు. నీ బాగును కోరేవాళ్ళు, నీ భవిష్యత్తును కోరేవాళ్ళు, నీ భద్రతను కోరేవాళ్ళు అమ్మ కంటే నాన్న కంటే ఈ లోకంలో ఎవరూ లేరు. నీ వివాహ విషయంలో వాళ్ళకే చోటు లేకపోతే నీ వివాహంలో భద్రత ఎక్కడి నుంచి వస్తుంది? నీ వివాహంలో భవిష్యత్తు ఎక్కడి నుంచి వస్తుంది? ఒకసారి ఆలోచించు.